హాయ్, హలో, నమస్తే, welcome to my channel అండి. beerakaya pachadi ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్కి టేస్ట్, చేసుకోవడం కూడా చాలా సులభం. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక హాఫ్ కేజీ బీరకాయలు, కొంచెం లావుగా ఉన్నా ముదరగా ఉన్నా కూడా పర్వాలేదు. బీరకాయలు, ఆవాలు ఒక చెంచాడు ఆవాలు, రెండు చెంచాల మినప్పప్పు, ఒక చెంచాడు శనగపప్పు, కొద్దిగా పల్లీలు, ఒక రెండు చెంచాలు నువ్వుపప్పు, పసుపు, ఉప్పు, అర నిమ్మకాయ అంత చింతపండు, ఒక నాలుగు మనకి కారం ఎంత తింటామో దాన్ని బట్టి ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర. ఇంతేనండి. ముందుగా కాయలన్నీ చక్కగా నీళ్ళలో కడిగేసుకోవాలి. కడిగేసుకున్న కాయలకి తొక్కు తీయక్కర్లేదు, కానీ ఈ పైన చూడండి ఇలాగా గ్రూవ్లా ఉంటుంది కదా, ఇందులో చాలా పీచుండి తినడానికి బాగుండదు కనుక ఆ నారు ఒక్కటి తీస్తే చాలన్నమాట. ఈ చివర్లో ముచ్చిక దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది నారు, అందుకని దాన్ని బాగా తీసేసి మొత్తం అంతా ఇలా ఉంచుకుని ఇప్పుడు వీటిని సన్న సన్న ముక్కలుగా తరుక్కోవాలండి. మనం ఎంత సన్నగా ముక్కలు తరుక్కుంటే రోట్లో పచ్చడి చేసినట్టు అంత ఈజీగా ఉంటుంది. ఇవాళ నేను మీకు రోట్లో చేసి చూపిస్తానండి. ఓయ్, మనం పచ్చడి చేయాల్సి వచ్చినప్పుడు ముక్కలు తరిగేసిన తర్వాత ఈ కటింగ్ బోర్డు ఉంటే చాలా ఈజీగా ఇలా నేను చిన్న చిన్నగా తరిగేస్తున్నాను. ఎందుకంటే రోట్లో పచ్చడి చేయాలంటే పెద్ద పెద్ద ముక్కు ఉంటే నలగడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకని నేను ఇలా చూడండి చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కల్లా పనసపొట్టు కొట్టినట్టు కొట్టేస్తాను అనమాట. తొందరగా వేగిపోతుంది, తొందరగా నలిగిపోతుంది. ఇది ఒక tip, tip of the day. బీరకాయలు కానీ ఏదైనా సరే పచ్చడి చేసుకునేటప్పుడు ఇలా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఇలా కొట్టేసినట్టు చేసేయండి పనసపొట్టులాగా. చూడండి ఎంత సన్నగా అయిపోయిందో, ఇది చాలా తొందరగా మీకు పచ్చడి నలిగిపోతుంది. ఓకేనా? ముందుగా బాండ్లు పెట్టి నూనె వేసుకున్నాను. బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు ఒక చెంచాడు, అందులో ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత మనం మినపప్పు శనగపప్పు వేసుకోవాలి. లేకపోతే ఆవాలు టేస్ట్ బాగుండదు, పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇంకా ఆవాలు ఇప్పుడు చిటపట్లాడాలి. ఇప్పుడు శనగపప్పు, దీనికి శనగపప్పు తక్కువ వేసుకోవాలి, మినపప్పు ఎక్కువ వేసుకోవాలి బీరకాయ పచ్చడికి. ఒక చెంచాడు శనగపప్పు వేసుకుంటే రెండు చెంచాలు. ఇలా చప్పుడు వచ్చింది అనుకోండి, కంగారు పడకండి, ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి ఒక్కసారి ఇలా తీసి అని ఊదండి, అది పోతుంది. అప్పుడు తీసేసి వెలిగించండి. అడుగున ఆ హోల్స్ అన్ని క్లోజ్ అయిపోతే చప్పుడు ఆ రకంగా వస్తుందండి. అలా వచ్చినప్పుడు ఏం కంగారు పడద్దు, ఆఫ్ చేసి చక్కగా ఇలా మళ్ళీ వెలిగించుకోండి. మిరపకాయలు ఇవి ఆల్రెడీ వేగిన పల్లీలే కనుక కొంచెం వేగితే చాలు. మళ్ళీ పల్లీలు, పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. పెద్ద పెద్దగా వేస్తే వేగడానికి నలగడానికి మనకు టైం పడుతుంది కదా, అందుకని ఇలా కట్ చేసి వేసుకుంటే పచ్చిమిరపకాయలు కొంచెం వేగితే చాలండి, మరీ ఎక్కువ వేగక్కర్లేదు.
రెండు చెంచాల నువ్వుపప్పు, కొంచెం జీలకర్ర, చక్కగా దూసి కరివేపాకు. కరివేపాకు ఎంత వేసుకున్నా పచ్చడిలో మంచిది. ఫోలిక్ యాసిడ్, ఐరన్, కాల్షియము, ఇంకా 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 పోపులన్నీ వేయించుకోవడం అయిపోయింది. నేను అది పోపు విడిగా, ఈ పోపు విడిగా వేయించాను, ఎందుకంటే ఇది తొందరగా నలిగిపోతుంది. ముందుగా ఈ పోపులో సగం రోట్లో వేసి కొంచెం మెత్తగా అయ్యేలా, కచ్చా పచ్చాగా కానీ మెత్తగా అయ్యేలా కానీ దంపుకోవాలన్నమాట. దంపిన తర్వాత పప్పు వేసి, అంటే కొంత పోపు మనం మళ్ళీ పైరు వేయడానికి కావాలి కదా. ముందు శనగపప్పు మినపప్పు వేసాను, తర్వాత పల్లీలు కూడా వేసి దంపుతాను. ముక్కలు బాగా మగ్గిపోయాయండి. చింతపండు, ఉప్పు, ఆ వేగిన ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసేసాను. కొంచెం పసుపు వేసి ముక్కలన్నీ ఇలా మూత పెట్టి మగ్గనిచ్చేసాను. ఇప్పుడు ఇది కొంచెం స్టవ్ కట్టేసి దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని రోట్లో వేసి దంపుకోవాలి. ఈ లోపల రోట్లో కూడా అన్నీ దంపాను. చక్కగా పొడి రెడీ అయింది. పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, నువ్వుపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ కలిపి చక్కటి మా గుమగుమలాడి పొడి రెడీ అయింది. నేను దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసానండి, మీకు చూపించలేదు కానీ ఇంగువ కూడా వేసాను. ఇంగువ కానీ వెల్లుల్లిపాయలు కానీ వేసుకుంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. మెత్తగానే అయిందండి ఇది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని నెమ్మదిగాను ఉత్తరం వేసి, ఈ ముక్కలు కూడా చల్లగా అయిపోయాయి. ఈ ముక్కలు కూడా వేసి రుబ్బేసుకోవాలి దీంట్లో. ఇదిగో ముక్కలు కూడా మెత్తగా ఆరిపోయినాయి. ఇప్పుడు పొత్రం వేసి ఇదంతా రుబ్బుకోవాలి. కొన్ని కొన్ని చిన్న రోలు కదా, కొన్ని కొన్ని వేస్తూ తిప్పుతాను. పచ్చడి అంతా నలిగిపోయింది. మనం పచ్చడి తీసే ముందు ఒక్కసారి అలా వేసేసి కలిపేసుకుంటే చక్కగా అడుగున పైన అంతా యూనిఫామ్గా కలిసిపోతుంది. ఇలా చేసిన పచ్చడి ఎక్కువ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రోట్లో చేసిన పచ్చడి. దీని మీద పచ్చడి అంతా చేయడం అయ్యాక కొంచెం జీలకర్ర చల్లుకోవాలి. రుబ్బిన జీలకర్ర కాక కొంచెం పచ్చడి జీలకర్ర చల్లితే ఆ పచ్చడికి చాలా రుచి వస్తుంది. బీరకాయ పచ్చడికి ముఖ్యంగా బాగుంటుంది. పోపులో కొంచెం మిగిల్చుకున్నాం కదా, అది కూడా పైన వేసేసుకుని తినే ముందు కలుపుకొని తింటే పచ్చడి చాలా బాగుంటుందండి.
కమ్మగా బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది పేషెంట్స్ కూడా తినచ్చు ఈ పచ్చడి, ఎందుకంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు ముఖ్యంగా చేస్తారు. అటువంటిప్పుడు మాత్రం కొంచెం పల్లీలు శనగపప్పు తక్కువగా వేయండి, నువ్వుపప్పు బాగా వేయచ్చు. బీరకాయలు కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది, ఎదిగే పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళకి మంచిది. మనకి రోజు కాల్షియం కావాలి కదా బాడీకి, మనం తప్పకుండా అందులో బీరకాయ తొక్కు ముఖ్యంగా పారేయకుండా బీరకాయ తొక్కుతోటి కూడా మనం ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా మంచిది. మీరు ఈ రెసిపీని ముగ్గురికి షేర్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వంటని లైక్ చేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలండి. మీకు ఏం కావాలి, మీరు ఎలా ఉంది తెలియజేస్తే నేను చాలా సంతోషిస్తాను. Stay healthy, stay safe. Thank you so much for watching.